యెహోషువ గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
తక్కిన వారును పట్టణంలో నుండి బయలుదేరి ఎదురుగా వచ్చిరి.
తక్కిన వారును పట్టణములో నుండి బయలుదేరి వారికి ఎదురుగా వచ్చిరి.
అట్లు ఈ తట్టు కొందరు ఆ తట్టు కొందరు
అట్లు ఈ తట్టు కొందరు ఆ తట్టు కొందరు ఉండగా హాయి వారు ఇశ్రాయేలీయుల నడుమ చిక్కబడిరి గనుక ఇశ్రాయేలు వారిని హతము చేసిరి.
హాయి వారు ఇశ్రాయేలీయుల నడుమ చిక్కబడిరి కనుక ఇశ్రాయేలీయులు హతము చేసిరి. వారిలో ఒకడును మిగులలేదు, ఒకడును తప్పించుకొనలేదు.
వారిలో ఒకడును మిగులలేదు, ఒకడును తప్పించుకొనలేదు.
వారు హాయి రాజును ప్రాణముతో పట్టుకుని యెహోషువ యొద్దకు తీసుకుని వచ్చి.
వారు హాయి రాజును ప్రాణముతో పట్టుకుని యెహోషువ యొద్దకు తీసుకుని వచ్చిరి. సందర్భము మీ అందరికీ తెలిసినదే. మరలా మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేసి ఒక మూడు మాటలు మీకు వివరించి ముగించే ప్రయత్నం చేస్తాను. ప్రతి ఆదివారం మొదటి రోజున ఏం చెప్తామంటే ఏదైనా ఒక ప్రాంతము గురించి. ఈరోజు ఆ ప్రాంతము, ఆ పట్టణము ఏదయ్యా అంటే హాయి పట్టణం. దేవుడు ఇశ్రాయేలు పట్ల యెరికో అనేటువంటి ప్రాంతంలో ఏం జరిగించాడు? ఏం జరిగించాడు అంటే వారి ముందు ఎత్తైనటువంటి గోడలు, అసలు దానిని జయించడం అంటే ఇంపాసిబుల్. వాళ్ళు కూడా డిసైడ్ అయిపోయారు జరగని పని అని. కానీ దేవుడు ఏం చేశాడు? యెరికోను ఆ గోడలు కూలిపోవటం కాకుండా యెరికోను జయించేలాగా దేవుడు కార్యం జరిగించాడు. దేవుడు ఓడించడానికి అమ్మ ఏం పెద్దగా ఏం చేయలే, దేవుడు ఏం చెప్తే అది చేశారు వాళ్ళు. రెండవది, వాళ్ళు వెళ్ళే ముందు దేవుని ప్రార్థించారు, అయ్యా యెరికో చూస్తేనేమో పెద్దగా ఉంది, దాని గోడలు చాలా బలంగా ఉన్నాయి, దాన్ని మేము జయించలేమయ్యా అని ప్రార్థన చేస్తే దేవుడు ఏం చెప్పాడంటే మీరు ఇలా చేయండి ఇలా చేయండి అంటే వారు ఎలా అయితే దేవుడు చేయమన్నాడో అలా చేస్తే వాళ్ళు ఏం పని చేయకుండానే గోడలు కూలిపోని వాళ్ళు ఏం చేయకుండానే యెరికో మీద దేవుడు విజయాన్ని ఇచ్చాడు. యెరికో నుంచి హాయికి ఒక వారం రోజులు ప్రయాణం. వాళ్ళ మెదడులోనూ ఇంకా అది మెదిలిపోతూనే ఉండాలి. ఏంటంటే కళ్ళ ముందు యెరికో కూలిపోవటం, వారి కళ్ళ ముందు యెరికోను వాళ్ళు జయించటం. వారమైంది హాయికి వచ్చారు. హాయి పట్టణం చూస్తే వాళ్ళకి ఎలా ఉంది అంటే ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము రెండవ వచనం, యెహోషువ మీరు వెళ్ళి దేశమును వేగుచూడుడని చెప్పి బేతేలు తూర్పు దిక్కున బేతావేను దగ్గరనున్న హాయి అను పురమునకు యెరికో నుండి వేగుల వారిని పంపగా. ఎక్కడ నుండి?
యెరికో నుంచి హాయిపురానికి వెళ్తే కొంతమంది వేగుల వారిని పంపిస్తే వేగులు వారు హాయిపురాన్ని చూసి ఏమని సమాధానం చెప్తున్నారే అంటే, యెహోషువ యొద్దకు తిరిగి వచ్చి జనులందరినీ వెళ్ళనీకుము, రెండు మూడు వేల మంది వెళ్ళి హాయిని పట్టుకొనవచ్చు. చాలురా. ఇప్పుడు మనం అందరం అన్ని లక్షల మంది ఆ ఊరు వెళ్ళిపోయి దాన్ని నాశనం చేసే ఈ బాధపడడం అసలు ఆయన మనకి వెళ్ళడానికి ఆప్షన్ ఇవ్వట్లా. ఇప్పుడు ఆయన మనకి యుద్ధానికే సిద్ధమయ్యాడు. మనం ఆ ఊరు దాటి వెళ్ళాలి, కనానికి వెళ్ళాలంటే. ఇప్పుడు మనం అందరం ఆ హాయిపురం మీద యుద్ధం చేసామంటే మనం అందరం వెళ్ళడం వేస్ట్. అన్ని లక్షల మందిలో ఎంతమంది వెళ్తే సరిపోద్ది? రెండు లేదా మూడు వేల మంది వెళ్ళిపోతే సరిపోద్ది రాజా. యెహోషువ వాళ్ళ మాటే నిజమనుకుని ఆ రెండు మూడు వేల మందిని పంపిస్తే నాలుగో వచనంలో, కాబట్టి జనుల్లో ఇంచుమించు మూడు వేల మంది అక్కడికి వెళ్ళిరు కానీ వారు హాయి వారి ఎదుట నిలువలేక పారిపోయిరి. అప్పుడు హాయి వారు వారిలో ముప్పది ఆరుగురు మనుషులను హతము చేసిరి. మరియు తమ గవిని యొద్ద నుండి షెబారి వరకు వారిని తరిమి మోరాదులో వారిని హతము చేసిరి. కాబట్టి జనుల గుండెలు కరిగి నీరైపోయెను. అంతకుముందు యెరికో పెద్ద పట్టణం చూడడానికి, అంత పెద్ద పట్టణాన్ని చూసి భయమేసింది వీళ్ళకి, దీన్ని ఎలా మనము ఓడించగలము అని. హాయిపురము చిన్నది, వాళ్ళకి ఏమనిపించింది, దాన్నే మనము తుత్తునీలుగా చేసాము, ఇది చిన్న పట్టణమే కదా, పెద్ద పనేముంటుంది, అంతమంది వెళ్ళాం అసలు, రెండు గట్టిగా మాట్లాడుతూ మూడు వేల మంది వెళ్తే సరిపోద్ది. వెళ్ళారు, ఫలితం ఏమైంది? నిలువలేక పారిపోయారంట. వాళ్ళు పారిపోతాం పక్కన పెట్టు, ఇక్కడ ఉన్నటువంటి యెరికో పక్కన ఉన్నటువంటి వీళ్ళందరికీ గుండెలు కరిగి, అంటే భయం వేసిపోయింది, గుండె జారిపోయింది అంటారు కదా. పెద్ద పట్టణము యెరికో, అలాంటి యోధులను ఓడించారు. ఇక్కడ చిన్న ఊరు వారిని ఓడించలేక పారిపోయారు. దానికి దీనికి వ్యత్యాసం ఏమిటి? ఒక మూడు మాటలు చెప్పి నేను ముగిచ్చేస్తాను. వీళ్ళు ఏమనుకున్నారంటే, మొదటి పాయింట్ ఇక్కడ మనం చూడగలిగినట్లయితే, అమ్మా మూడవ వచనంలోని చివరి మాట, హాయి వారు కొద్దిగా ఉన్నారు కదా అనిరి. ఏమన్నారమ్మా? హాయి వారు కొద్దిగా ఉన్నారు కదా. వాళ్ళు పతనమైపోవటానికి, చాలామంది చనిపోవటానికి, పెద్ద పెద్ద యుద్ధ వీరులను ఓడించినటువంటి ఇశ్రాయేలీయులు చిన్న పల్లెటూరు వాళ్ళ మీద ఓడిపోయి చరిత్రలో ఒక చీకటి పేజీని రాసుకోవడానికి గల కారణం ఏమిటంటే వారి యొక్క ఆలోచన విధానం. ఏంటి వారి ఆలోచన విధానం అంటే, చిన్న పట్టణమే కదా, తక్కువ మందే కదా, చిన్నవారే కదా, మనము ఆధ్యాత్మిక జీవితంలో పడిపోవటానికి అమ్మ గుండెలు కరిగి నీరైపోయేటువంటి పరిస్థితికి రావడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటో తెలుసా? చిన్నదే కదా. ఏంటమ్మా? మనం చేసేటువంటి ఆ తప్పే కానివ్వండి, గట్టిగా మాట్లాడితే అది పాపమే కానివ్వండి, అది ఏమనుకుంటామంటే చిన్నదే కదా అనుకుంటాం. దేవుని దృష్టిలో చిన్నదైనా పెద్దదైనా పాపము పాపమే. అయ్యో చిన్నదే గయ్యా, తెలుసో తెలియకో చేసాం. చిన్న పాపం అంటే నేను ఒక ఉదాహరణ చెప్తాను. మన యొక్క ఆలోచన విధానాలు ఎలా ఉంటాయంటే అమ్మ సంఘములో ఇక్కడున్న వాళ్ళందరము మా గట్టిగా మాట్లాడడం అంటే చక్కగా విశ్వాసులమే, విశ్వాసులమా కదా. చాలామంది రక్షణ బాప్తిస్మము పొందిన వారమే కదా, దేవుని నిజరక్షకుడిగా అంగీకరించిన వాళ్ళమే కదా. ఇలా దేవుణ్ణి అంగీకరించినటువంటి మనము లోకానికి ఎలా ఉండాలి? కొంచెం అమ్మ కొంచెం ఎలా ఉండాలి? వాళ్ళతో మనము వేరుపరచబడాలి. ఇంతవరకు ఓకే కదా. చిన్నది అంటే చెప్తాను, ఇంట్లో భర్త భార్యను ఏమైనా కొంచెం తిట్టాడు అనుకుంటామా, ఏం చేయరు. ఈ మధ్య అదొక ఫ్యాషన్ అయిపోయింది, అదొక స్టైల్ అయిపోయింది. వాట్సాప్లో ఏం పెడుతున్నారు? స్టేటస్, ఏదో సినిమా పాట అమ్మా, ఏదో కరిగి నీరు అయిపోయిందనో గుండు పగిలిపోయిందనో ఒక పాట పెడతారు. అంటే ఇప్పుడు జనమందరికీ ఏం తెలియాలి? ఏదో తిట్టుకున్నారనుకుంటా. కొంతమంది ఏమో వాళ్ళ భర్త మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది, ఒక మంచి రొమాంటిక్ ఫీల్ గుడ్ సాంగ్ ఒకటి స్టేటస్ పెట్టారు, ఎక్కడే ఉన్నారులే మళ్ళీ ఎందుకు వాళ్ళందరినీ చూడవసరం లేదులే. కానీ ఏంటి వాళ్ళకి ప్రేమ ఎక్కువైపోయింది. ప్రేమ ఎక్కువైపోతే ఏం చేయాలి? కుదిరితే ఒక చికెన్ ముక్క మటన్ ముక్క చక్కగా ఫ్రై ఫ్రై చేసేది పీస్ పెట్టాలి తప్ప, నేను మా భర్త మీద ప్రేమ ఎక్కువైపోయిందని సమాజానికి తెలిసేట్లు మనం ఏం పెట్టకూడదు. అందరి రీళ్ళు నీ రీళ్ళు ఒకలాగే ఉంటే, అందరి స్టేటస్లు నీ స్టేటస్లు ఒకలాగే ఉంటే ఇంక అందరికీ నీకు తేడా ఏముంటుంది? అమ్మ నా పాయింట్ అర్థమైందా? అమ్మ అర్థమైందా? ఇక్కడ ఈ హాయి పురాన్ని వాళ్ళు ఏమనుకున్నారు? చిన్నదే అనుకున్నారు. మీరు స్టేటస్ పెట్టేది చిన్నదే, కానీ ఆ పాట మీకు కనపడక నా పాట పెట్టరు. ఆ పాట పెట్టే ముందు పది పాటలు వెతుకుతారు. ఈ పాట సెట్ అవుతుందా, ఈ పాట యాప్ట్ అవుతుందా, ఈ పాట బాగుంటుందా, పది పాటలు చూస్తారు. చూడరమ్మా, దాంట్లో ఫీల్ అనేది ఒకటి అనుభవిస్తారు, ఇది చక్కగా కనెక్ట్ అవుతుంది. అంటే ఒక చిన్న స్టేటస్ పెట్టేటువంటి ఈ ప్రాసెస్లో మీకు తెలుసో తెలియకో ఒక పది పాటలు మీరు వింటారు. పాటలు వింటాం తప్పు అంటే ముమ్మాటికి అమ్మ లోకానుసారమైనటువంటి జీవితాల్లోకి మనం వెళ్ళకూడదు. వాళ్ళకి మనకు కొంచెం తేడా ఉండాలి. అంటే దీన్ని మాత్రమే సంబోధిస్తున్నానని కాదు, నేను చెప్పాల్సినటువంటి ఆ వర్డ్ ఏంటంటే తప్పు అనేది పెద్దదా చిన్నదా కాదు. చిన్నదైనా సరే పనిష్మెంట్ ఎలా ఉంటుందంటే పెద్దగానే ఉంటుంది.
ఈ హాయి పురానికి వచ్చేటువంటి ఈ ప్రాసెస్లో వీళ్ళంతా చిన్నోళ్ళయ్యా, చిన్న పల్లెటూరు, మనం అంతమంది వెళ్ళి మన ఎనర్జీని వేస్ట్ చేసుకోవద్దు, ఒక మూడు వేల మంది వెళ్ళిపోతే సరిపోతాయని వెళ్ళారు. ఫలితం ఏమైందంటే అమ్మ ముప్పై ఆరు మంది చచ్చిపోయారు. ఇక్కడ నుంచి లగా ఎత్తుకుని అక్కడ దాకా మన భాషలో చెప్పాలంటే పరిగెత్తిచ్చి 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 కొట్టి చంపిరి, వదిలిపెట్టలా. అక్కడ మిగతా ముప్పై ఆరు మందినే చంపారని ఉండదు. ఇంకొంచెం మనం జాగ్రత్తగా మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి చదవంటారు దాన్న, నేను రెఫరెన్స్ చెప్పాలా?
హాయి వారు వారిలో ముప్పది ఆరు మనుషులను హతము చేసిరి. మరియు తమ గవిని యొద్ద నుండి వారి వరకు వారిని తరిమి మోరాదులో హతము చేసిరి.
మరియు తమ గవుని యొద్ద నుండి షేబారు వరకు వారిని తరిమి మోరాదులో వారిని హతము చేసిరి. పరిగెత్తి వదిలిపెట్టలా, పరిగెత్తించి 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 ఒక రెండు ఊర్లు దాటించి చంపేశారంట. కారణం ఏంటో తెలుసా? చిన్నదే కదా. రెండో మాట చెప్పి నేను కొంచెం ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాను. రెండోది అంటే అంటే అమ్మ దేవుని ప్రణాళిక చొప్పున కాకుండా వారి ప్లానింగ్ ప్రకారం వెళ్ళిపోయారు. కొంచెం మీరు ముందుకు వెళ్తే యెరికోకు సంబంధించి గోడ చూడగానే బాబోయ్ అనుకుని వాళ్ళు ఏం చేశారు? దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు నేరుగా. అయ్యా ఆ కొండ ఎలా ఉంది, మేము దాన్ని ఏమీ చేయలేమయ్యా, ఏం చేయమంటారు అని దేవుని అడిగితే దేవుడు ఏం చెప్పాడు అంటే ఒక ప్రాసెస్ చెప్పాడు. మళ్ళీ అది ప్రసంగం అయిపోద్ది కానీ దాన్ని ట్రిమ్ చేస్తాను అంతే. అలా చెప్పినట్లు వాళ్ళు చేశారు కాబట్టే గోడ మీద వాళ్ళు సుత్తు పెట్టలేదు, కత్తి పెట్టలేదు, గొడ్లు పెట్టలేదు. దానికి అదేమైపోయింది? పడిపోయింది. ఎలా పడిపోయిందంటే దాన్ని చూడగానే అయ్యా ఏం చేయమంటారు, ఎలా ముందుకెళ్ళమంటారు అని అడిగారు అంతే. కానీ హాయికి వచ్చినప్పటికీ చూడడానికి చిన్నగానే ఉంది కదా, అయ్యా దీన్ని ఇప్పుడు ఏం చేయమంటారు, ఎలా ఓడించమంటారు అని అడగలా. యెహోషువనే ఒక వేగుల వారిని పంపించేశారు. వేగుల వారు వచ్చేసారు. ముగ్గురు మూడు వేల మంది ఎలా సరిపోతున్నారు. మూడు వేల మంది వెళ్ళేటప్పుడు కూడా ప్రార్థన చేయలేదు, వెళ్ళేటప్పుడు కూడా సిద్ధపడలేదు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వారిలో ఎవరు మిగిలి తిరిగి వెనక్కి రాలా. నువ్వు ఏ పని ప్రారంభించినా కొంతమంది పెద్ద పనులప్పుడు మాత్రమే ప్రార్థన చేస్తారు. చిన్న చిన్న విషయాల్లో చిన్నదే కదా చేసేద్దాంలే, చిన్నదే కదా కానిచ్చేద్దాంలే, చిన్నదే కదా ఏమవుద్దులే అనుకున్నటువంటి విషయంలోకి వెళ్ళిపోతారు. ఏదైనా సరే అమ్మా అది చిన్నదైనా పెద్దదైనా. యెరికోను కూల్చేసాం కదా, ఇదెంత అనుకున్నాడు యెహోషువ. ఏమైంది అంటే అమ్మా బొక్కబోర్లా పడిపోయాడు. ఏ పని చేసినా అమ్మ దేవుని ప్రణాళిక అనుసారం మనం ముందుకు వెళ్ళాలి. మూడో మాట చెప్పి నేను ముగించేసేటువంటి ప్రయత్నం చేస్తా. మూడవది ఇందులోనే వచ్చింది కదా, మనం ఏం చేసే ముందైనా ప్రార్థన చేయాలి. తర్వాత వారి యొక్క ఫలితాన్ని వాళ్ళు అనుభవిస్తారు. ఏదైనా ఆయన చిత్తంలోనే ఉంటుంది, ఏదైనా ఆయన ప్రణాళికలోనే ఉంటుంది. ప్రార్థించకుండా హాయికి వెళ్ళారు. అమ్మ ఏమైపోయారంటే వెళ్ళిన వారు తిరిగి రాలేదు అంతే.
మూడు విషయాలు హాయిలో వాళ్ళందరూ చనిపోవడానికి, వెళ్ళిన మూడు వేల మంది చనిపోవడానికి కారణం ఏంటంటే, ఒకటి చిన్నదే కదా అనుకున్నారంతే, చిన్నదే కదా. ఆధ్యాత్మిక జీవితం మనం పడిపోవడానికి గల కారణం ఏంటంటే ఫస్ట్ పాపము చిన్నగానే ఉంటుంది, సింపులే కదా అదే అనుకుంటారు అంతే. రెండవది, నువ్వు ఏం చేసినా ప్రణాళికలో ఉందా లేదా. దేవా నేను ఈ పని చేస్తున్నాను చేయమంటావా, ఇక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను వెళ్ళమంటావా, ఇది చేయాలనుకుంటున్నా చేయమంటావా, అదే అనుకుంటున్నాను పని అవిద్ద లేదు. ప్రతి దానికి ముందు మనం ఏం చేయాలంటే మా దేవుని ప్రణాళికలో ఉందో లేదో మనము నిర్ణయించుకోవాలి, దేవుని అడగాలి. మూడవది, వెళ్ళే ముందు కంపల్సరీగా, చేసే ముందు కంపల్సరీగా, పని ప్రారంభించే ముందు కంపల్సరీగా ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ఈ మూడు వాళ్ళు ఫెయిల్ అయ్యారు కాబట్టి అమ్మ వెళ్ళిన మూడు వేల మంది పరిగెత్తించి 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 చిన్నవాళ్ళు ఏం చేశారు, చంపేశారు. కొంచెం ముందుకు వెళ్ళి నేను ముగించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం. మరియు యెహోవా యెహోషువతో ఎట్లా నేను, భయపడకుము, జడియకుము, యుద్ధ సన్నద్ధులైన వారిని అందరినీ తోడుకొని హాయి మీదకి పొమ్ము, చూడుము, నేను హాయి రాజును, అతని జనులను, అతని పట్టణమును, అతని దేశమును నీ చేతికి అప్పగిస్తాను. ఎప్పుడు దేవుడు ఈ మాట చెప్పాడంటే, చనిపోవడానికి గల కారణం ఏమిటాయని యెహోషువ అమ్మ కన్నీటితో ప్రార్థన చేశాడంట. కన్నీటితో ప్రార్థన చేశాడు. యెహోషువ దేవుడు అన్నాడు, యెహోషువ ఎందుకు ఏడుస్తావు, ఇప్పుడు ఏడవలసిన పని లేదు, ఓడిపోవడానికి గల కారణం ఏంటో నువ్వు చూడు. వాళ్ళు ఓడిపోవడానికి గల కారణం ఏంటంటే, అంతకుముందు అందులో ఒకరు ఆకాను ఏం చేశాడు, తప్పు చేశాడు. చిన్ని చిన్ని బంగారపు కమ్మె ఒకటి దొంగిలించి తన డేరా కింద దాచుకున్నాడు. ఎప్పుడైతే తన తప్పులు ఏదైతే ఉన్నాయో ఆ తప్పును రెక్టిఫై చేసుకుని దాన్ని తీసి దూరం చేసిన తర్వాత, రెండవది, అయ్యా తప్పు అయిపోయింది, ఇక నుంచి ఇలాంటి ఏమి చేయమని దేవుని దగ్గర క్షమాపణ చెప్పిన తర్వాత, మూడవది, అయ్యా ఇప్పుడు మమ్మల్ని వెళ్ళమంటావా అని అడిగిన తర్వాత ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు, భయపడొద్దేగా, ఇప్పుడు మీరు ఏం చేయాలి, వెళ్ళండి, పట్టణాన్ని, రాజును, జనాల్ని అందరినీ ఏం చేస్తాను, మీ చేతిలో పెడతాను. ప్రజలు హల్లెలూయా హల్లెలూయా. ఓడిపోవడానికి ఇక్కడ మీ చేతికి కూడా గల వ్యత్యాసం. ఇరవై మూడవ వచనం మేము ముందు నుంచి నేను ముగించేసేటువంటి ఆ ప్రయత్నం నేను చేస్తాను. ఒకసారి ఇరవై మూడవ వచనం, వారు హాయి రాజును, ఇరవై రెండవ వచనం రా, తక్కిన వారును పట్టణములో నుండి బయలుదేరి వారికి ఎదురుగా వచ్చి అట్లు ఈ తట్టు కొందరును ఆ తట్టు కొందరును ఉండగా హాయి వారు ఇశ్రాయేలు నడుమ చెక్కబడి కనుక ఇశ్రాయేలు వారిని హతము చేసి వారిలో ఒకడునూ మిగలలేదు, ఒకడునూ తప్పించుకోలేదు. వారు హాయి రాజును ప్రాణముతో పట్టుకుని యెహోషువ యొద్దకు తీసుకుని వచ్చిరి. అమ్మ దేవుడు హాయి పట్టణాన్ని ఏం చేశాడు తెలుసా?
ఇశ్రాయేలు వెళ్తూ ఉంటే దేవుడు వారికి ఒక ప్లాన్ ఇచ్చాడు, ఒక ప్రణాళిక ఇచ్చాడు. ఆ ప్రణాళిక ప్రకారం మీరు ముందుకు వెళ్ళండి, మీరు అందరూ వెళ్ళండి, మీరు అందరూ వచ్చేసారని హాయి వాళ్ళు ఏం చేస్తారు, మమ్మల్ని తరిమేస్తారు, మీరు భయపడొద్దు. వాళ్ళు తరుముతూ ఉంటే మీరు పరిగెత్తా ఉండండి, వాళ్ళు తరుముతూ ఉంటారు, మీరు పరిగెడతా ఉండండి. దేవుడు చెప్పాడు కదా, తరుముతూ ఉన్నారు, పరిగె ఉత్తితే దేవుడు పరిగెత్తమన్నాడు కాబట్టి పరిగెడుతున్నారు అంతే. పరిగెడుతూ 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 హాయి నుంచి అరణ్యానికి వచ్చారు. ఎప్పుడైతే అరణ్యానికి వచ్చారో ఇశ్రాయేలు అరణ్యంలో ఉన్నారు, వాళ్ళ వెనకాల హాయి వాళ్ళు పారిపోతున్నారని పారిపోయేవాడంటే ప్రతి వాడికి లోకువే, అవునా కదమ్మా? ఈ పారిపోతుంటే చిన్న చిన్నగా మొత్తం అందరూ వెనకాల తరిమేస్తున్నారట, ఏ పట్టుకోండి రా పట్టుకోండి రా పట్టుకోండి రా అని అందరూ వెళ్ళిపోతున్నారు. హాయిపురం అంతా ఖాళీ అయిపోయింది. హాయిపురం ఎప్పుడైతే ఖాళీ అయిపోయిందో దేవుడు హాయిపురం ఏం చేశాడు తెలుసా? అగ్ని చేత కాల్చివేశాడు. అయ్యో వెనక్కి తిరిగి చూస్తుంటే పొగత్తుంది అంటే ఊరు తగలడిపోతుంది. అటు ఇల్లు వాళ్ళందరూ ఏం చేశారు, ఇప్పుడు ఇటు పరిగెత్తారు, అంతే కదమ్మా. మన ఊరికి అదే అయిపోయిందని మళ్ళీ ఇటు తిరిగారు. ఈ గ్యాప్లో దేవుడు ఇశ్రాయేలు మాటను పెట్టారు. ఊరు తగలపడిపోతుంది అన్నటువంటి ధ్యాసలో శత్రువు సంగతి మర్చిపోయారు. మధ్యలో ఉన్న వాళ్ళు అటాక్ చేసి ఒక్కడునూ మిగలక ఇటు నుంచి వీళ్ళు వచ్చారు, ఇటు నుంచి సగము, ఇటు నుంచి సగం, మధ్యలో హాయి వాళ్ళు, మళ్ళీ మనసంతా పొగల మీద కంట్రోల్ తప్పేశారు. వాళ్ళందరూ ప్రాణాలతో ఒక్కడు మిగలలేదు. రాజును మాత్రం ప్రాణంతో పట్టుకుని యెహోషువ దగ్గర తీసుకొచ్చారు. హాయి పురాన్ని అగ్ని చేత కాల్చివేశారు. ప్రజలు హల్లెలూయా. ముందు ఓడిపోవటానికి ఇప్పుడు గెలవటానికి తేడా ఏంటి?